బురద లేకుండా కమలం, మరణం లేని ఇల్లు, నొప్పి లేని గుండె, కష్టాలు లేని మనిషి, వైఫల్యం లేకుండా విజయం మరియు మనస్సాక్షికి మించిన సాక్షి ఎక్కడైనా దొరికితే దేవుడికి ఫిర్యాదు చేయవద్దు. జ్ఞానం ఉన్న వారితో వాదించి ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విజ్ఞతను కోల్పోతావు. మన అమాయకత్వమే మనల్ని బాధిస్తుంది. మన అత్యాసే మనల్ని వేధిస్తుంది. మన అజ్ఞానమే అగాధంలో తోసేస్తుంది. మన అవివేకమే అంధకారంలో వదిలేస్తుంది. ఎవరిని నిందించి సమయం వృధా చేసుకోవద్దు. జీవితంలో నీవు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే ఏ సమస్య ఉండదు. ఒకవేళ అలా జరగకపోతే ఆయాసం, ఆందోళన తప్పితే జరిగేదేమీ ఉండదు. అందుకే ఏం జరిగినా నిబ్బరంగా ఉండడం నేర్చుకో. ఎవడికంటేనో నీవు గొప్పగా ఉండాలనుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు బావుంటే చాలు అనుకో.